అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. ఈరోజు మనం శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి పారాయణ అనేది మనం చేసుకుందాం. మూడో వారం. ఈ పారాయణ గ్రంథం మైథిలి వెంకటేశ్వర గారు అండి. శ్రీ లక్ష్మీనిధి మైథిలి వెంకటేశ్వర గారు. ఇది అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అందుబాటులో ఉంటుంది. అలాగే మన భక్తి పుస్తకాలు అమ్మే భక్తి బుక్ స్టాల్స్లో కూడా అందుబాటులో ఉంటుంది ఈ పుస్తకం అనేది. దీని ధర వచ్చేసి నేను 2012లో తీసుకున్నానండి. అప్పుడు 211 రూపాయలు ఉంది. తగ్గచ్చు, పెరగచ్చు ఇది ముద్రను బట్టి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం కుటుంబినీం సర్చీజాం వందే ముకుంద ప్రియాం. ఓం మహాలక్ష్మీ దేవి నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి, పాద నమస్కారం సమర్పయామి. ఈరోజు శుక్రవారం. మనం శ్రీ లక్ష్మీ అమ్మవారి నిధి. ఈ గ్రంథంలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, మనం ప్రతిదీ డబ్బు మీద మన జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. ఆ డబ్బు సంపాదించి మనం ఏ ఏ నియమాలు అనేది మనం పాటించాలి, ఎలా ముందుకు వెళితే మనం విజయం సాధిస్తాము అని రచయిత గారు మనకి సులభంగా అర్థమైన రీతిలో దీనిలో వివరించారు. మనం గత 2 వారాల నుంచి తెలుసుకున్నాం. ఈ వారం మూడో వారం. ఈ 61వ పేజీ నుంచి 70 పేజీ వరకు ఈ 10 పేజీలు మనం ఈరోజు పారాయణ చేసుకుంటాము.
మనం ఎటువంటి కార్యాలు చేస్తే అమ్మవారు స్వీకరించదు. వ్రతపుణ్య కార్యాల్లో దానాలను దక్షిణలను వెంటనే ఇవ్వని వారంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి అపారమైన కోపం. అట్టి వారిని ఇంటి నుండి వెళ్ళిపోవడమే కాక వారిని రోగిష్ఠులుగాను మహాదరిద్రులుగాను చేస్తుంది. అలా దక్షిణ ఇవ్వని వారి పూజలు మొరలు ఏ దేవతలు కూడా స్వీకరించరు. మనకి మొండి బాకీలు అనేవి తిరిగి రావాలి అంటే, మహామొండి బాకీలు నమ్మకంగా చెప్పి ఎగ్గొట్టిన ధనం తిరిగి రావాలంటే స్వారోచిత మనువు కాలంలో జన్మించిన సురధుని గాథలను అంటే శ్రీ మహాలక్ష్మి భాగవతం చదివితే ఆ జగజ్జనని సంపదలను మనకి కలిగిస్తుంది, పోయిన వైభవాన్ని తిరిగి మనకి రప్పిస్తుంది. అలాగే రూపాయి విషయంలో నిర్లక్ష్యం అనేది చేయవద్దు అని ఆయన తెలిపారు. ఏమిటని వివరించి చూద్దాం. రూపాయే కదా అని వదిలివేయవద్దు. రూపాయి విలువ మీకు ఖచ్చితంగా ఎప్పుడో ఒకరోజు తెలిసి వస్తుంది. కుటుంబంతో రెండో ఆట సినిమాకి వెళ్ళారు, ఆటోలో ఇంటికి వచ్చారు, చిల్లర లేదు ఇద్దరి దగ్గర. మీ ఆవిడ పర్సులో కూడా వెతికినా రూపాయి తగ్గింది. ఏంటి పరిస్థితి? ఆటో అతను రూపాయి తక్కువ తీసుకోవడానికి ఇష్టపడతాడా? ఇలాంటి నిర్లక్ష్యాన్ని మగవాళ్ళు చేస్తుంటారు. అలా నిర్లక్ష్యంగా ఉండకుండా ఉండండి. ఎన్ని రూపాయలు మిగులుతాయో మీకే తెలుస్తుంది. అలాగే వ్యసనాలు సంపదలు కీర్తిని అనేది పోగొడతాయి. ఏ అలవాట్లైనా సరే అది ఖచ్చితంగా ఎంతో కొంత మిమ్మల్ని ఆ వృత్తి నుండి ప్రక్కకు అనేది మళ్ళిస్తుంది. రేపు చూద్దాంలే అని అనిపిస్తుంది. అలా రోజులు గడుస్తూనే ఉంటాయి. ఆర్థికంగా దెబ్బ తగిలి తేరుకోలేనప్పుడు కానీ అసలు విషయం అనేది మీకు అర్థం కాదు. బ్రహ్మదేవుడి నుంచి వరాలు పొంది మహావిజయాన్ని పొందే అవకాశం ఉన్న ఇంద్రుని పుత్రిక జయంతితో శుక్రాచార్యుడు 10 సంవత్సరాలు సుఖాలు అనుభవించాడు. ఆపై దేవతల మీదకు వెళ్ళిన పరాజయం మిగిలింది. ఆ జయంతి వ్యామోహాన్ని వదిలిపెడితే శుక్రాచార్యులు వారు దేవతల మీద విజయం అనేది సాధించేవారు. అలాగే ఇంట్లో ఇల్లాలు ఆడవారు ఏ వైపు తిరిగి భోజనం చేయాలి? ఇంటి ఇల్లాలు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ కూర్చొని భోజనం అనేది చేయాలి. చీకట్లో భోజనం అనేది అసలు చేయకూడదు. వీటిని పాటించిన లక్ష్మీదేవి అలాంటి వారి గృహాన్ని కనకమయం అనేది చేస్తుంది.
మనం సంపదల కోసం స్నానం అనేది ఎలా చేయాలి? మహాధన సంపదల కోసం, శ్రీ మహాలక్ష్మి ప్రాప్తి కోసం ఉసిరికాయ పొడిని నీటిలో కలిపి తలస్నానం ఆచరించి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తే ఆ ఫలాలు మనకి తప్పకుండా కలుగుతాయి, కలిసి కూడా వస్తుంది. ధనం అనేది ఎంతటి అకార్యానికైనా ఉసిగొల్పుతుంది. ధనం ఎంతటి పనైనా చేస్తుంది. విశ్వామిత్రుడి భార్య సహితం ధనం కోసం తన పుత్రుడిని అమ్మాలని బిడ్డ మెడలో త్రాడు వేసి మరీ సంతకు తీసుకువెళ్తుంది. కావున ధనాన్ని ఉన్నప్పుడే పొదుపు అనేది చేసుకోండి. విచ్చలవిడిగా ఖర్చు పెడితే అవసరమైన సమయాల్లో చేతులు చాపాల్సి వస్తుంది, లేదా చేయకూడని కార్యాలు అయిష్టంతోనైనా చేయాల్సి వస్తుంది. అమ్మ బాబు నాకేం ఇవ్వలేదు అని కొంతమంది అంటుంటారు. వాటి గురించి రచయిత గారు ఏం చెప్పారో చూద్దాం. ఇంతకన్నా తెలుగులో తక్కువ స్థాయి పదం అనేది లేదు. అలా మాట్లాడే వాళ్ళంతా తమ చేతకానితనాన్ని తన తల్లి తండ్రి మీద వేసేవాళ్ళు అయి ఉంటారు. ఈ భారతదేశానికి ప్రధానమంత్రి అయిన పివి నరసింహారావు గారికి వారి తల్లి తండ్రి ఏ రాజకీయ అనుభవం ఇచ్చారు? ప్రపంచంలో అతి సంపన్నులైన బిల్ గేట్స్ తల్లి తండ్రి నుంచి ఏమి పొంది ప్రపంచంలోనే కోటీశ్వరుడయ్యాడు ఆయన? అలాగే ధీరుభాయ్ అంబానీ, చంద్రబాబు నాయుడు గారు, అంబికా క్రేను అంత గొప్పవాళ్ళతో పోలికెందుకులేండి. మీ చుట్టూ ఉన్న వారిని ఒక్కసారి పరిశీలించండి. పరాశరుడు, మునీశ్వరుడు తపము తీర్థ సేవనములు చేసేవారు. కానీ వారి పుత్రుడు వ్యాసుడు తండ్రి నుంచి ఏం తీసుకొని అష్టాదశ పురాణాలని వ్రాయగలిగాడు? సకల విద్యా పారంగతుడైన ధనమున్నవానికి దగ్గర మనం మన దగ్గర ఎన్ని విద్యలున్నా ఎలా ఉన్నా ధనం ఉన్న వాళ్ళ దగ్గర తల వంచాలి. వాటి గురించి అనేది సకల వేదశాస్త్రాలను ఔపాసన పట్టిన వారు, మహామేధావులు, అపార ధైర్య సాహసములు కలవారు, మహాబలవంతులు ఎవరైనా ధనవంతుని వద్ద నిలబడాల్సిందే. ధనమున్నవాడిని మేధావులు, ధైర్య సాహసాలు ఉన్నవారు, అధికారం ఉన్నవారు సదా సేవ చేస్తుంటారు. శ్రీకృష్ణుల వారు ధనరాశులను గుప్పెడు అటుకులను తెచ్చిన కుచేలుడికి ఇచ్చారు. మిత్రుడని ఇచ్చాడా? ఆ ఒక్క కారణం కాదు. ఆ తెచ్చిన అటుకులు ధర్మమైనవి, అన్యాయార్జితం కాదు. అందుకే లక్ష్మీపతి న్యాయధర్మ పద్ధతిలో సంపాదించిన అటుకులకి విలువ కట్టాడు, మహాసంపదల్ని ఇచ్చాడు. భక్తునికి భగవంతునికి పెట్టే నైవేద్యాలు అంత ధర్మ సంపాదన అయితేనే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కరుణించి మనకి కటాక్షాన్ని ఇస్తుంది.
అప్పుల గురించి భయపడకూడదు. భయపడితే మహాకాలసర్పమైన కాటు వేస్తుంది. అలాగే పరిస్థితి చేయి జారకముందే మేల్కొనండి. అప్పులు ఎన్ని ఉన్నాయి, ఎంత, ఎట్టి పరిస్థితుల్లో తీర్చాలి, దానికి చేయాల్సిన ప్రొడక్షను నెలకి 1,00,000 రూపాయల ప్రొడక్షన్ చేస్తుంటే 10,000 సంపాదిస్తున్నారు అని అనుకోండి. నెలకి 50,000 మీకు కావాలి. సో మీరు ప్రొడక్షను 5 లక్షలు దాటించాలి. ఎలా, ఏమిటి సాధ్యం అని ఆలోచన చేస్తే చేయలేరు. ఎలా చెయ్యాలి, ఏ విధంగా మార్కెట్ పెంచాలి, మ్యాన్ పవర్ పెంచాలి, ఇలా ఆలోచించండి. ఖచ్చితంగా సంవత్సరం తిరిగేసరికి మీరు 10 మందికి అప్పు ఇచ్చే స్థితిలో చేరుకుంటారు. ఆ డబ్బు సమస్యలకి భయపడే ఆ జగత్తుడను ముని తన పుత్రుడిని అమ్ముకున్నాడు. అలా భయపడకుండా ముందుకు సాగండి ప్రతి ఒక్కరూ. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఒక్కోసారి కొంప అనేది ముంచుతుంది. కొంతమంది భవిష్యత్తులో సంపాదించలేకపోతామా అని ఆదాయంతో తీర్చేయవచ్చులే, ధనశక్తికి మించి కొనుగోలు చేస్తారు. ఆదాయం తీర్చేయచ్చులే అని భరోసాతో ఆదాయాన్ని మించిన ఖర్చులు చేస్తుంటారు. కానీ పరిస్థితులు ఎప్పుడూ మనం ఊహించినట్లుగా ఉండవు. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ పనులే మహాభూతాలుగా మారి ఆర్థికంగా చికాకులను, నష్టాలను తెప్పిస్తాయి. అలా చేసి బాధపడుతున్న వారు మన చుట్టూ ఎంతోమంది ఉన్నారు. వారిలా మనం అవ్వకూడదు. సంకల్పానికి మించినది ఏదీ లేదు. ఏదైనా సరే, ఎంతటి మహాకార్యమైనా సరే మీరు సాధించాలనుకుంటే ఆ సంకల్పం బలంగా ఉంటే సాధించగలరు. నిరంతరము దాని గురించి ప్రణాళిక, ప్రతి పని, ప్రతి మాట అదే మీరు చేస్తే ఎంతటి కార్యమైనా మీరు పూర్తి చేయగలుగుతారు. పక్కవారు మీ కోరికలను గొంతెమ్మ కోరికలని విమర్శించినా సరే, నవ్వినా వెనకడుగు వేయవద్దు, సంకల్పాన్ని వీడవద్దు. అలా సంకల్పం చేతనే మహామహులకు సాధ్యం కాని బొందితో స్వర్గాన్ని త్రిశంకుడు పొందాడు. సంపదను అదుపులో ఉంచిన వాడు అనగా వ్యర్థమైన ఖర్చులను చేయని వారు, కీర్తి కోసం సంపద వెచ్చించని వారు, వ్యసనాలకు ధనాన్ని వెదజల్లని వారు, పరులకు సాటివారికి ఇష్టం వచ్చిందంటే ధనాన్ని రెండు చేతులా ఖర్చు పెట్టేవారు. అట్టివారు గుణవంతుడు, భగవంతుడు, ధనవంతుడు. సంపదను అదుపులో ఉంచిన వారు అనగా వ్యర్థమైన ఖర్చులను చేయని వారు, కీర్తి కోసం సంపదని వెచ్చించని వారు, వ్యసనానికి ధనాన్ని వెదజల్లని వారు, పరులకు సాటివారికి కష్టం వచ్చిందంటే ధనాన్ని రెండు చేతుల ఖర్చు పెట్టని వారు, అట్టివారు గుణవంతుడు, భగవంతుడు, ధనవంతుడు. సమస్యలే సంపదలకు అర్థం. సమస్యలు 100 రకాలు ఉంటాయి. అనేక సమస్యలతో వృత్తిపై ఏకాగ్రత కుదరడం లేదని, మనశ్శాంతి లేదని, చికాకులని, అలాంటి వాటి ద్వారా ధనం సంపాదించలేకపోతున్నామని కొంతమంది అనుకుంటుంటారు. అసలు సమస్యలు ఎవరికి లేవు? మన రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రికి, దేశ ప్రధాని మంత్రి గారికి, ఈ ప్రపంచాన్ని ఏలే వైట్ హౌస్ అధిపతి సమస్యలు లేవా? ఓసారి ఓ ఇల్లాలు బుద్ధుని వద్దకు వచ్చి, నాకున్న సమస్యలు ఎవరికీ లేవు, అవి తీర్చండి అని ఆమె మొరపెట్టుకున్నది. దానితో బుద్ధుల వారు ఆమెను సమస్యలు లేని ఇంటికి వెళ్ళి గుప్పెడు ఆవాలు తెమ్మని ఆమెకు చెప్పారు. ఆపై నీ సమస్యలన్నీ తీరుస్తానని కూడా చెప్పారు. ఆమె గ్రామంతా తిరిగి సమస్యల అసలు నా సమస్యలు ఎందు నీ సమస్య ఎంత అని ప్రతి వారు చెప్పడంతో బుద్ధుడి దగ్గరకు వచ్చి విషయాన్ని చెప్పింది ఆమె. సమస్యలు మానవులకే కాదు, దేవతలకు, సమస్త ప్రాణకోటికి ఉన్నాయి. కాన సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయి. మన ధర్మాలను మనం చేసుకుంటూ పోతే మహాసుఖాలను ఇచ్చే సంపదలు మనం పొందవచ్చు. భార్య అంటే సంపద, సుఖమే. ఇల్లాల్ని తూలనాడే శ్రీ మహావిష్ణువు అంతటి వారికే గుక్కెడు నీళ్లు కూడా దొరకలేదు. భిక్షాటనకు వెళ్ళినా ఎవరూ పిడికెడు గింజలు కూడా రాల్చలేదు. వైకుంఠమే బోసిపోయింది. గృహిణిని బాధ పెడితే కలిగే కష్టాలు భరించలేక భార్య లక్ష్మీదేవితో తాను తొందరపడ్డానని, మరి ఎప్పుడు నీ కంట కన్నీరు పెట్టించనని చెప్పారు శ్రీ మహావిష్ణువు వారు. పరిశుభ్రత లేకుంటే వచ్చేది. లక్ష్మీదేవి అక్క అనగా జ్యేష్ఠలక్ష్మి. ఆమె అపరిశుభ్రంగానున్న గృహంలోకి, ఇల్లు వాకిలి ఓడ్చని ఇంటిలోకి, శుచి శుభ్రత లేని ఉన్న ఇంటికి, అంట్లు ముట్లు మైలను కలిపేసుకునే వారి ఇంట ప్రవేశిస్తుంది. నియమం ప్రకారం తన అక్క ఉన్న గృహంలో లక్ష్మీదేవి అనేది ఉండకూడదు. కాబట్టి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు వెళ్ళిపోతుంది. దానితో కష్టాలు వ్యధలు తప్పవు. కమల సప్తమి వ్రతమును చైత్ర వైశాఖ మాసంలో శుద్ధ సప్తమి నాడు శ్రీ మత్స్య పురాణంలో చెప్పిన ప్రకారం చేయడం వల్ల దోషాలు పోయి మహాసంపదలు అనేవి కలుగుతాయి. ఇద్దరే క్షమించగలిగేది తల్లి, భూమి మాత్రమే. ఈ ప్రపంచంలో బాటసారులు ఇద్దరే, సూర్యుడు, చంద్రుడు. అలానే అతిథులు కూడా ఇద్దరే, ఒకటి ధనము, రెండోది యవ్వనము. అలాగే ఓడిపోయిన వారు ఇద్దరే, ఒకరు కన్యాదానం చేసిన వారు, రెండవది అప్పు చేసిన వారు.
కనుబొమ్మలు అదిరితే ఏ భాగం అదిరితే ఏమిటి అనేది మనం చూద్దామండి. కనుబొమ్మలు అదిరితే సన్నిహిత్యము, కంటి కొస కానీ అరచేయి కానీ అదిరితే ధనలాభము, పురుషునికి కుడివైపు స్త్రీకి ఎడమవైపు అదిరితే లాభము. రావణ సంహారం కోసం శ్రీరాముల వారు వారధి కడుతుంటే సీతాదేవికి ఎడమ కన్ను అదిరింది. శుభసూచకమని సంతోషించింది ఆ లోకమాత. శ్రీ మహాలక్ష్మీదేవి వారి అక్క నివాస స్థానాలు. ఇంటి ఇల్లాలు కంటతడి పెట్టించిన వాని యందు, భర్తతో గొడవపడే భార్య యందు, పిల్లలను తిట్టే కొట్టే ఇంటిలోనూ, ఆడవాళ్ళను అసహ్యంగా చూసుకునే వాళ్ళలోనూ, చూసే వాళ్ళలోనూ, ప్రవర్తించే వాళ్ళలోనూ, స్త్రీల గురించి అసభ్యంగా ప్రచారాలు చేసే వారి యందు, చెడు స్వభావం గల స్త్రీల యందు, విపరీత కామాన్ని కోరుకునే మదమతుల యందు, భర్తను మోసం చేసే వారి యందు, పతిని అవమానం చేసేవారి యందు సర్వదా జ్యేష్ఠాదేవి ఆవహించి ఉంటుంది. మనం సంపదల కోసం ఏం చేయాలి? శ్రీ మహాలక్ష్మి ప్రీతి కోసం మంగళవారం శుక్రవారాల్లో మద్యం మాంసం అనేది వదిలేయాలి. ఒక పూట భోజనాన్ని చేయడము, ఇంకా ఆ రోజుల్లో నూనె రాసుకోకపోవడము, నూనె వస్తువులు తినకపోవడము వంటి వాటి వల్ల ఆ రోజుల్లో కమలాలతో లక్ష్మీ పూజ చేయడం వల్ల సంపదలు వృద్ధి చెందుతాయి. ఆ 2 రోజులు ధనాన్ని ఆపదలో ఉన్నవారికి కూడా ఇవ్వడం వలన దోషం అనేది ఉండదు. ఈ 2 రోజులు ధనాన్ని ఆపదలో ఉన్నవారికి ఇవ్వడంలో దోషం అనేది కూడా ఉండదు. శ్రీ మహాలక్ష్మి అక్క జ్యేష్ఠాదేవి శాపం. క్షీర సముద్రంలో శ్రీ మహాలక్ష్మీదేవి కంటే ముందు పుట్టింది జ్యేష్ఠాదేవి. ఆమె భర్త శనీశ్వర స్వామి. ఒకసారి జ్యేష్ఠాదేవి కామబాధతో భర్తని చేరింది. ధ్యానంలోనున్న శనీశ్వరువాడు ఎంతకీ స్పందించకపోయేసరికి కోపించి, నీవు ఎవరి వైపు చూస్తావో వారు సర్వ వ్యధలను బాధలను గురి అవుతారని శపించింది. ఆ శాపం వల్లే శనీశ్వరుడు స్వామి వారి దృష్టి పడిన వారు అష్టకష్టాలు పడుతుంటారు. హద్దు మీరిన సంపద మహా అనర్థాలకు అవకాశం కల్పిస్తుంది. ధనం ఉన్నది కదా అని అహంకారంతో ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో తెలియకుండా చేస్తే ఆ ఆహారానికి కారణమైన సకల సంపదలు హరించుకుపోతాయి. చుట్టూ హితులు బంధువులు దూరమై ఏకాకిగా బతకవలసి వస్తుంది. జ్యేష్ఠాదేవి నివాసం ఉండే ఆహారాలు: నిన్నటి ఆహారము, పాచిపట్టిన ఆహారము, కులిన వాటితో చేసిన ఆహారము, రెండోసారి వేడి చేసిన ఆహారము, ఎంగిలి చేసినది, అతి చల్లనైనది, అతి వేడి కలవి తమో రజో గుణాలను పెంచుతాయి. తద్వారా బుద్ధి చేయకూడని వాటిని అకార్యాలను చేయమని ప్రేరేపిస్తుంది. దానితో వంకరదారిలో ప్రయాణించి తిరిగి వెనక్కి రాలేని స్థితికి ఉండిపోతారు.
ఏ రోజు ధనాన్ని ఇవ్వకూడదు. మంగళవారం, శుక్రవారం, అమావాస్య రోజుల్లో ఎవరికి అప్పు అనేది ఇవ్వకూడదు. ఆ రోజుల్లో పాత బట్టలు కూడా ఎవరికి ఇవ్వకూడదు. మిగతా రోజుల్లో పాత బట్టలు ఇస్తే కనీసం ఒక్క రూపాయి అయినా తీసుకోవాలి. తోరము, సూత్రము వంటివి ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. 9 వరుసల త్రాడును పూజాధికాల్లో ఉంచి కట్టుకోవడం మన సాంప్రదాయం మరియు పూజాశాస్త్ర నియమం. అలాంటి పవిత్రమైన తోరాలను, సూత్రాలను అవమానించుట, ఎక్కడ పడితే అక్కడ పడేయడం లాంటివి చేయకూడదు. సూత్రం అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి నివాస స్థానము. అంతటి శక్తివంతమైన సూత్రాలను నలుడు తేలిగ్గా మాట్లాడడం వల్ల ఆయన, ఆయన భార్య దమయంతి ధరిత్రీదేవి కోపానికి గురై మహాయాతనలు పడ్డారు. ఉసిరి వృక్షము విశిష్టత. ఉసిరి చెట్టు శ్రీ లక్ష్మీనారాయణల నివాస స్థానం కూడా. మీ గృహంలో ఉసిరి చెట్టు ఉండడం వల్ల, ఇంకా ఏకాదశి నాడు ఉసిరి రసం నీటితో కలుపుకొని స్నానం చేయడం ద్వారా మహాసంపదలు కలుగుతాయి. ఇలా ఈ వారం మనం 70వ పేజీ దాకా మనం పారాయణ చేసుకున్నామండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి నిధి మూడో వారం పారాయణ పూర్తి చేసుకున్నాము. అమ్మవారి గురించి మనం డబ్బు విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమాలు, మన ముందు జాగ్రత్తలు, మన కుటుంబ కోసం చేయాల్సిన జాగ్రత్తలు అనేది రచయిత గారు ఎంతో గొప్పగా ఆయన అనుభవంగా తెలియచేశారు. కేవలం మనం గ్రంథాలు కాదు, మన సలహాలు, మంచి చెడు, మన భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు కూడా తెలుసుకోవాలి. కాబట్టి మనం ఈ పారాయణ అనేది చేసుకున్నాము. కాబట్టి ఈరోజు ఈ పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి కృప అనేది అందరికీ ఉండాలని, ప్రతి ఒక్కరి ధనం ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి అమ్మవారి కృప ప్రతి ఒక్కరికి ఉండాలని ఈ లైవ్లో పాల్గొన్న వారికి, సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ఇప్పటికి 6,50,000 సబ్స్క్రైబర్స్ అనేది పూర్తయ్యారండి. 954 గంటలు అనేది వాచ్ అవర్స్ అనేది వచ్చింది. అలాగే 417 మంది సబ్స్క్రైబర్సు ఉన్నారు. ప్రతి ఒక్కరూ మీకు అవకాశం ఉన్న మీ స్నేహితుల చేత సబ్స్క్రైబ్ చేయించండి, మన ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇలా మనం అనేక పారాయణలు మనం త్వరలో శ్రీ రమణ మహర్షి వారి స్మృతులు, ఆయన జీవించి ఉన్నప్పుడు ఆయనతో అనుభవాలు పంచుకున్న వారి గురించి, అలా ఆయన రమణ మహర్షి ఆశ్రమం నుండి కొన్ని బుక్స్ అనేవి తెప్పించానండి నేను. వాటిని నేను పారాయణ చేసి మీకు ప్రతి వ్యూవర్స్కి అందజేస్తాను. ఇలాగే పారాయణ అది అవకాశం చూసి స్టార్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలి, మంచి మార్గంలో నడవాలి. మనం చేసే పని ఎవరు కూడా ఏదో ఒక కుటుంబానికి, ఒక వ్యక్తికి ఉపయోగపడాలని ఈ పారాయణ అనేది ఈ ఛానల్ ద్వారా చేస్తున్నాం. Arun Shiva @ channel ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కంటిన్యూగా చూడని వారు అరుణ్ శివ యూట్యూబ్ ఛానల్లో తర్వాత వీడియో చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మనం సోమవారం సాయంత్రం 6:30 శ్రీ గురుచరిత్ర పారాయణలో మళ్ళీ మనం కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.